Hello everyone, welcome to Shineindia R K tutorial. నేను మీ ఆర్కే సార్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన శ్వేతపత్రాల గురించి డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనము ఐదు శ్వేతపత్రాల గురించి చాలా క్లియర్గా గ్రూప్ వన్ లెవెల్లో క్లాసెస్ అనేవి చెప్పుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఎవరు కూడా మిస్ కావద్దు. సో ఈరోజు డిస్కస్ చేయబోయేటువంటి ఆరవ శ్వేతపత్రంలో ఏముంది అంటే సహజ వనరుల నిర్వహణ, విద్య, వైద్యము, ఆరోగ్యము, సంక్షేమ పథకాలపైన ప్రభుత్వము ఎలాంటి ఖర్చు చేసింది, ఎలాంటి ప్రయోజనము ప్రజలకు చేకూర్చింది అనే అంశాలు ఇందులో పేర్కొనడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్, అన్నీ కూడా కవర్ అవుతాయి ఇందులో. ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళకి ఇంపార్టెంట్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. సో క్లాస్లోకి వెళ్దాం. శ్వేతపత్రం ఆరు, మానవ వనరుల నిర్వహణ, వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, మహిళలు, చిన్నారులు, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం, విద్యపై ఈ యొక్క శ్వేతపత్రం ముఖ్యంగా విడుదల చేయడము జరిగింది. విద్య, వైద్య రంగాల్లో గణనీయ ప్రగతి సాధించాం. మహిళల శిశు సంక్షేమంలో సంతృప్త స్థాయి భారీగా మెరుగుపడింది అని చెప్పేసి ప్రభుత్వము ప్రకటించింది. రాష్ట్రంలో వైద్య రంగానికి ఎనలేని ప్రాధాన్యము, ఎన్ని కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నా కూడా వాటికి ధీటుగా ప్రభుత్వము ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు అందించింది అని చెప్పేసి పేర్కొంది. అంతేకాకుండా వైద్య ఖర్చులు భరించలేక పేదవారు మరింత పేదలుగా కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వము ఆలోచన విధానము చాలా బాగుంది అని చెప్పేసి ఇందులో పేర్కొంది. నెక్స్ట్ వన్, రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో వైద్య ఆరోగ్య రంగానికి నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు పాయింట్ తొంభై నాలుగు కోట్లు కేటాయిస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో అంతకు రెట్టింపుగా ఎనిమిది వేల నాలుగు వందల అరవై మూడు పాయింట్ ఐదు ఒక కోట్లను ప్రభుత్వము కేటాయించడము జరిగింది. దేనికోసమని? వైద్య రంగానికి. నెక్స్ట్, రాష్ట్రంలో మొత్తము ఏడు వేల ఐదు వందల నలభై ఎనిమిది సబ్ సెంటర్లు, పదకొండు వందల నలభై ఏడు పిహెచ్సిలు, P H C means primary health centres. అంతేకాకుండా నూట తొంభై ఐదు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఇరవై ఎనిమిది ఏరియా ఆసుపత్రులు, పదమూడు జిల్లా ఆసుపత్రులు, ఇరవై మూడు టీచింగ్ ఆసుపత్రులు కూడా ఉన్నట్లుగా ఇందులో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో భాగంగా వెయ్యి నలభై నాలుగు వ్యాధులు, ఇందులో ఎనిమిది వందల డెబ్బై మూడు సర్జికల్, నూట డెబ్బై డెబ్బై ఒకటి మెడికల్, రెండు కలిపి కూడా నూట సారీ వెయ్యి నలభై నాలుగు వ్యాధులకు గాను చికిత్స అందుతున్నట్లుగా పేర్కొంది. నాలుగు వందల యాభై ఐదు ఆసుపత్రులు, పన్నెండు లక్షల ఏడు వందల ఆరు మందికి కూడా ప్రయోజనం చేకూర్చినట్లుగా పేర్కొంది. సో ఈ పథకానికి గాను ఐదు వేల మూడు వందల ముప్పై కోట్ల వ్యయాన్ని ప్రభుత్వము భరించింది అని చెప్పేసి పేర్కొంది. నెక్స్ట్, పద్నాలుగు నుంచి నలభై ఎనిమిదికి ఉచిత డయాలసిస్ సెంటర్ల పెంపు చేసినట్లుగా పేర్కొంది. ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు మందికి వైద్య సేవలు, అంతేకాకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో నూట ఎనిమిది సర్వీసులు, మొత్తము నాలుగు వందల అరవై ఎనిమిది అంబులెన్సులు, అదనంగా వచ్చిన నూట పదిహేడు ప్రైవేట్ అంబులెన్సులను కూడా అందుబాటులోకి తెచ్చినట్లుగా ప్రభుత్వము పేర్కొంది. నెక్స్ట్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద రెండు లక్షల ఎనభై వేల రెండు వందల ఏడు మందికి లబ్ధి చేకూరింది. సో ఈ యొక్క స్కీమ్లో భాగంగా ఏడు వందల సారీ ఎనిమిది వందల అరవై కోట్ల వ్యయం చేసినట్లుగా ప్రభుత్వము ఈ యొక్క శ్వేతపత్రంలో స్పష్టంగా పేర్కొంది. వర్కింగ్ జర్నలిస్టుల హెల్త్ స్కీమ్ కింద ఏడు వేల ఆరు వందల ఒక మందికి లబ్ధి చేకూరింది. ఇందులో రెండు రెండు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల వ్యయం చేసినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. రెండు వందల డెబ్బై తొమ్మిది తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాలు ఏడు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల పన్నెండు మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ ఎన్టీఆర్ బేబీ కిట్ పథకం కింద ఆరు లక్షల తొంభై ఒక వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది శిశువుల కోసము పంపిణీ చేయడం జరిగింది ఈ యొక్క N T R baby kit. Next Chandranna సంచార చికిత్సలో భాగంగా రెండు వందల తొంభై రెండు మొబైల్ మెడికల్ యూనిట్లు పదమూడు వందల పదమూడు వేల ఐదు వందల డెబ్బై మూడు గ్రామాల్లో సేవలు అందించినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఒక కోటి ముప్పై లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు మందికి ఈ యొక్క పథకం ద్వారా ప్రయోజనం చేకూరినట్లుగా పేర్కొంది. ముఖ్యమంత్రి ఈఐ కేంద్రాలు నూట పదిహేను, ప్రయోజనం పొందిన వారు మొత్తము ఆరు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు మంది అని చెప్పేసి ప్రభుత్వం ఈ యొక్క శ్వేతపత్రంలో అధికారికంగా ప్రకటించింది. నెక్స్ట్ మహాప్రస్థానం పథకంలో భాగంగా యాభై మూడు వాహనాలు గౌరవంగా తుది వీడ్కోలు ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఒక్క మృతదేహాల తరలింపు చేసినట్లుగా పేర్కొంది. అంటే అనాథ శవాలని తరలింపు విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. నెక్స్ట్ రాష్ట్రంలో వైద్య పరికరాల తయారీ, దీనిలో భాగంగా ఏపీ మెడ్టెక్ జోన్ ఏర్పాటు చేసింది. తగ్గనున్న ధరలు అంటే ఈ యొక్క మెడ్టెక్ జోన్ను ఏర్పాటు చేయడం ద్వారా వైద్య పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటికి ధరలు భారీగా తగ్గనున్నట్లుగా పేర్కొంది. ఆరోగ్య రక్ష ఏపీఎల్ కుటుంబానికి నెలకు వంద రూపాయల ప్రీమియము, రెండు లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులను భరించనున్నట్లుగా తెలిపింది. నెక్స్ట్ ప్రతి జిల్లాలో ఎన్టీఆర్ క్యాన్సర్ కేర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా పేర్కొంది. ముప్పై ఏళ్ళు దాటిన మహిళలకు మాస్టర్ హెల్త్ చెకప్ పంతొమ్మిది లక్షల తొంభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు మందికి స్క్రీనింగ్ టెస్టులు కూడా జరిపినట్లుగా ప్రభుత్వము పేర్కొంది. గిరిజన ప్రాంతాల్లో నూట యాభై మూడు పిహెచ్సిలను ఇరవై నాలుగు గంటలు అందుబాటులోకి తెచ్చామని చెప్పేసి అదనంగా ఆరు వందల నాలుగు మంది వైద్య సిబ్బందిని నియామకం చేసినట్లుగా పేర్కొంది. నెక్స్ట్ మారుమూల తండాల్లో నలభై సబ్ సెంటర్లు, ముఖ్యమంత్రి గిరి ఆరోగ్య కేంద్రాలను కూడా అంటారు ఫ్రెండ్స్ వీటిని. నెక్స్ట్ ఏడు ఐటీడీఏలో నూట ఇరవై రెండు ఫీడర్ అంబులెన్సులు, నూట ఎనిమిది బైక్ అంబులెన్స్ సర్వీసులను కూడా ప్రభుత్వము ప్రవేశపెట్టినట్లుగా ఇందులో అధికారికంగా ప్రకటించింది. ప్రభుత్వ వైద్య సేవలు మెరుగైనందున తలసరి వైద్య ఖర్చులు తగ్గాయి. రెండు వేల పదిహేనులో తలసరి వ్యయము ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఉండగా రెండు వేల పదిహేడుకు ఇది పన్నెండు వందల ఐదు రూపాయలకు తగ్గినట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా అందించే మందుల జాబితా రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల అరవై నాలుగు ఉండగా ఏడు వందల యాభై ఒకటికి పెంచినట్లుగా పేర్కొంది. ముఖ్యమంత్రి పట్టణ వైద్య కేంద్రాల ద్వారా పట్టణాల్లో డెంగీ, మలేరియా, టీబీ సహా మొత్తము ముప్పై రెండు పరీక్షలు టెలిమెడిసిన్ ద్వారా సేవలు అందిస్తున్నట్లుగా ప్రభుత్వము పేర్కొంది. ఎన్టీఆర్ వైద్య పరీక్షల ద్వారా ఒక కోటి యాభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రోగులకు ప్రయోజనం చేకూరినట్లుగా తెలుస్తుంది. విభిన్న ప్రతిభావంతులకు ఎన్టీఆర్ విద్యోన్నతి క్రింద ఉచితంగా సివిల్స్ కోచింగ్, అనంతపురం కాకినాడలో అందుల కోసము రెండు సధానాలు, బ్రెయిలీ నోటు, పాఠ్యపుస్తకాల తయారీ, సరఫరాకు వీలుగా గుంటూరులో కొత్త ప్రెస్ను కూడా ఏర్పాటు చేసినట్లుగా ప్రభుత్వము ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది. నెక్స్ట్ వన్, క్రీడాకారులకు అత్యుత్తమ శిక్షణ ఇచ్చేందుకు గాను ప్రభుత్వము గాండీవా అనే పథకం పేరుతో వంద కోట్ల రూపాయల వ్యయంతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించింది. పన్నెండు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు గాను పాంచజన్య ప్రాజెక్టు కింద ఆరు క్రీడా అకాడమీలను కూడా స్థాపన చేసినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. నెక్స్ట్, సాంస్కృతిక శాఖ తరపున వృద్ధాప్య కళాకారుల కళాకారుల పెన్షన్ రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల రూపాయలు ఉండగా రెండు వేల పదిహేను జనవరి నుంచి పదిహేను వందలకు పెంచినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. అంతేకాకుండా ప్రతి ఆదివారము పట్టణ ప్రాంతాల్లో ఆనందలహరి ఆనందలహరి అనే కార్యక్రమంలో భాగంగా నూట ఎనభై ఒక్క మంది కూచిపూడి ఉపాధ్యాయులను కూడా నియమించినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. నాలుగున్నరేళ్లలో మానవ వనరుల అభివృద్ధికి గాను ఒక కోటి ముప్పై ఒక్క లక్షల కోట్లు ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను కూడా ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. దేనికోసమని? మానవ వనరుల అభివృద్ధి కొరకు. నెక్స్ట్, రెండు సార్లు డిఎస్సి నిర్వహణ రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఒక డిఎస్సి తాజాగా ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీకి మహా ప్రకటన చేసినట్లుగా పేర్కొంది. జాతీయ సాధనా సర్వే, నాస్ అంటారు దీన్ని, జాతీయ సాధనా సర్వే రెండు వేల పదిహేడులో పదవ తరగతి గణితంలో జాతీయ స్థాయిలో మొదటి స్థానము, అన్ని సబ్జెక్టుల్లో సమగ్ర పనితీరులో రెండవ స్థానం సాధించినట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో పేర్కొంది. నెక్స్ట్, మన ఊరు మన బడి బడి పిలుస్తుంది కార్యక్రమంలో స్థూల ప్రవేశాల నిష్పత్తి డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం నుంచి ఎనభై ఐదు పాయింట్ అరవై ఒక శాతానికి పెంపుదల చేసినట్లుగా తెలుస్తుంది. ఇద్దరు ఉపాధ్యాయులు ఉండే ఒక వెయ్యి మూడు వందల నలభై రెండు ప్రాథమిక పాఠశాలల్లో రిషి వ్యాలీ భాగస్వామ్యంతో ఆనందలహరి అభ్యాసన కార్యక్రమం ద్వారా ఇరవై ఐదు వేల మందికి శిక్షణ అందించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్, ప్రథమ్ సంస్థ భాగస్వామ్యంతో భాష, గణితంలో బోధన స్థాయిలను పెంచేందుకు అనంతపురం, కర్నూలు, విజయనగరం జిల్లాల్లోని ఏడు వేల ఏడు వందల నలభై ఆరు పాఠశాలల్లో మొత్తము రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల రెండు మంది విద్యార్థులకు ప్రత్యేక బోధనను కూడా అందిస్తున్నట్లుగా ప్రభుత్వము స్పష్టంగా పేర్కొంది. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు గాను నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూ కోట్ల రూపాయలతో హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో పనులను కూడా చేస్తున్నట్లుగా పేర్కొంది. నెక్స్ట్, ముప్పై మూడు వేల నాలుగు ముప్పై మూడు వేల నూట నలభై ఐదు అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం అని చెప్పేసి నలభై వేల ఆరు వందల అరవై ఐదు పాఠశాలల్లో మరుగుదొడ్లను ఫర్ని అంతేకాకుండా ఫర్నిచర్ సదుపాయాన్ని కూడా కల్పించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్, ఉపాధి హామీ పథకం క్రింద ఇరవై ఒక వేల రెండు వందల నలభై తొమ్మిది పాఠశాలల్లో ప్రహారీల నిర్మాణ లక్ష్యం కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. పాఠశాలల్లో ఒక వెయ్యి రెండు వందల పదిహేడు వర్చువల్ క్లాస్ రూమ్స్, మూడు వేల ఆరు వందల నలభై డిజిటల్ క్లాస్ రూమ్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. మధ్యాహ్న భోజనం పథకం క్రింద నలభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పాఠశాలలు, ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు, ఐదు రోజులు గుడ్డు రియల్ టైం మానిటరింగ్ను కూడా ప్రభుత్వము ప్రవేశపెట్టింది. నెక్స్ట్, మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులకు గాను ప్రతిభా అవార్డులు, ఎనభై రెండు మంది టీచర్లకు బెస్ట్ టీచర్ అవార్డులు కూడా అందించినట్లుగా పేర్కొంది. నెక్స్ట్ వన్, ఏడు వేల నాలుగు వందల తొంభై ఒకటి ప్రాథమిక పాఠశాలలు, అందులో ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రొవైడ్ చేయడము జరిగింది. బాలికా విద్యకు ప్రోత్సాహము, బడికొస్తా అనేటువంటి పథకాల ద్వారా ఎనిమిది తొమ్మిది తరగతి విద్యార్థి విద్యార్థినులకు సైకిళ్ళు ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై ఏడు వేల మూడు వందల పద్దెనిమిది సైకిళ్ళ పంపిణీ చేసినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. ఈ విద్యా సంవత్సరము మూడు లక్షల ఎనభై ఒక వేల నూట నలభై రెండు సైకిళ్ళ పంపిణీ చేయాలని ప్రతిపాదనలు కూడా చేసినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. నెక్స్ట్, ఇంటర్ వరకు శానిటరీ నాప్కిన్ల సరఫరా కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలోని పదహారు విశ్వవిద్యాలయాల్లో పదింటికి న్యాక్ గుర్తింపు కూడా ఇచ్చింది. ఆరు వర్సిటీలకు పదిలోపు ఎన్ఆర్ఐ ర్యాంకులు కూడా కల్పించినట్లుగా పేర్కొంది. నూట ఎనభై డిగ్రీ కళాశాలలకు న్యాక్ గుర్తింపు అందించినట్లుగా వచ్చినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో ఐఐటి, నీట్, ఐసా వంటి పదకొండు జాతీయ సంస్థలకు రెండు వేల తొమ్మిది వందల పన్నెండు ఎకరాల భూమిని కేటాయించినట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. Which ఎస్ఆర్ఎం, సెంచూరియన్ తదితర విద్యాసంస్థల ఏర్పాటు కూడా రాష్ట్రంలో ఏర్పాటైనట్లుగా పేర్కొంది. పదకొండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడులతో వచ్చే పదేళ్లలో వివిధ విద్యా సంస్థల ద్వారా ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది చదివే అవకాశాన్ని ప్రభుత్వము కల్పించింది. గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన విద్యను అందుబాటులోకి తెచ్చేందుకు నూట తొంభై ఒకటి డిగ్రీ కళాశాలల్లో వర్చువల్ తరగతులను ప్రారంభించినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. వర్సిటీల్లో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఐదు, అంతేకాకుండా కళాశాల విద్యలో మూడు వందల అరవై ఒకటి అధ్యాపకుల పోస్టుల భర్తీ చేసినట్లుగా కూడా ప్రభుత్వం పేర్కొంది. ఆంధ్ర శ్రీ వెంకటేశ్వర వర్సిటీలకు రూసా అనే పథకం కింద వంద కోట్ల రూపాయలు, అంతేకాకుండా నాగార్జున పద్మావతి వర్సిటీలకు యాభై కోట్లు, ఇరవై కోట్ల వంతున మంజూరు చేసినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. విజ్ఞానాధికార విజ్ఞానాధికార ఆర్థిక వ్యవస్థలో నైపుణ్యం గల మానవ వనరులదే కీలక భూమిక అని, అందుకే రాష్ట్రంలో నాలెడ్జ్ మిషన్ ఏర్పాటు, ఇన్నోవేషన్కు పెద్దపీట వేసినట్లుగా ఈ యొక్క శ్వేతపత్రంలో ప్రభుత్వము పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము శ్వేతపత్రము ఆరుని కంప్లీట్గా చెప్పుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి competative Exams కూడా ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పటివరకు చేసిన అన్ని వీడియోస్ కూడా శ్వేతపత్రాలపైనే కాకుండా ప్రతి టాపిక్ పైన, ప్రతి సబ్జెక్ట్ పైన మనం వీడియోలు చేసుకోవడం జరిగింది. గ్రూప్ వన్ గ్రూప్ టూ లెవెల్లో ఉంటాయి. అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా మీరు ఏ పోటీ పరీక్షకు ప్రిపేర్ అయినా కూడా అన్నిటికీ తగ్గట్టుగా వీడియోస్ అనేవి అందించడం జరుగుతుంది. ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. సో ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. So thank you friends, thank you for your time. Have a nice day. Bye bye.